తన ప్లాట్ను ఆక్రమణ నుంచి కాపాడాలని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు చెందిన దంపతులు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఆవరణంలో కోరారు. ఎమ్మిగనూరుకు చెందిన శ్రీరాములు, లీలావతి దంపతులు మంత్రాలయంలోని రామచంద్రనగర్లో రెండు పాయింట్ డెబ్బై ఐదు సెంట్ల స్థలం కొనుగోలు చేశారు. ఈ ప్లాట్కు సంబంధించిన ధృవపత్రాలు వారి వద్ద ఉన్నాయని శ్రీరాములు తెలిపారు. ఎమ్మిగనూరు సబ్ రిజిస్ట్రార్ రామ్దాస్ ఈ ప్లాట్ను ఎలాంటి ధృవపత్రాలు లేకుండా తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారని శ్రీరాములు ఆరోపించారు. ఈ విషయం జిల్లా ఉన్నత అధికారుల దృష్టికి తీసుకుని పోగా స్పందించిన అధికారులు తప్పుడు రిజిస్ట్రేషన్ చెల్లదని తెలిపారని బాధితుడు మీడియాకు తెలిపారు. తన ప్లాట్ను అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
వాళ్ళని పోలీసులకు పోయి చెప్తే వాళ్ళు రికార్డ్ చేయ
అదే పోలీసులు కానీ ఆ సబ్ రిజిస్టర్కి వెళ్ళి ఆయనకి వెళ్ళి వాళ్ళకెళ్ళి సహకరిస్తున్నారు సార్.
పోయి ఇప్పుడు పోయి చెప్పాలి చెప్పాలని ఇప్పుడు పోయాలి సార్.
ఇప్పుడు మాకు పేపర్ మళ్ళీ వచ్చింది సార్.
ఇప్పుడు వచ్చింది, మీతో ఫోటో వేయించి రేపు సాయంత్రం పోతాం సార్.
పట్ట పట్ట పట్టుకోండి.
అదే
సార్ మాది పంతొమ్మిది వందల చెప్తున్నా సార్.
ఒక్క నిమిషం.
ఓకే సార్, పంతొమ్మిది వందల ఎనభై సార్ మాది ఎమ్మిగనూరు సార్, మాది ఎమ్మిగనూరు కాబట్టి మాది మంత్రాలయంలో రామచంద్ర నగర్లో ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ కానీ పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి మా అంతవరకు మా రికార్డులోనే ఉంది. కానీ ఆ రికార్డు మా భార్య పేరుతో రిజిస్ట్రేషన్, నీలావతి పేరుతో రిజిస్టర్ చేసినాను. కాబట్టి అంటే ఇప్పుడు వాళ్ళు ఏ ఆధారం లేకుండా దొంగ రిజిస్ట్రేషన్ మొన్న రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ పదహైదు రోజులు కోటి పదహైదు రోజులు కోటి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు సబ్ రిజిస్టర్తో. అది తీసుకుని ఆ స్థలం స్థలం లేకపోతే మాది సొంత స్థలం ఇది, మీది కాదని చెప్పి వాళ్ళు రాత్రి రాత్రి షెడ్ చేసుకుని ఉన్నారు. సబ్ రిజిస్టర్ దగ్గర పోయినా సబ్ రిజిస్టర్ నేను న్యాయం చేస్తాను, మీరు ఉండండి, ఏం లేదు న్యాయం చేస్తాను. పన్ రెండు వేల మూడులో మూడో నెల నుండి ఇంతవరకు ఏ న్యాయం చేయలేదు. మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వస్తే మాకు సార్ న్యాయం జరిగింది. డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు, జిల్లా రిజిస్టర్ గారు మాకు లెటర్ ఇచ్చినారు. ఆ లెటర్ ద్వారా మాకు అన్ని న్యాయం చేయాలని కోరుతున్నాం. అదే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కర్నూలులో ప్రశాంతంగా ప్రారంభమైన పదవ తరగతి పరీక్షలు. మహిళలకు మార్షల్ ఆర్ట్స్ ఎంతో ముఖ్యము, డాక్టర్ శంకర్ శర్మ. కర్నూలులో ఆగిపోయిన మున్సిపాలిటీ చెత్త బండ్లను తిరిగి విధులలో రావాలని సిపిఎం డిమాండ్. ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో ఆయా వర్కర్లకు పెండింగ్ వేతనాలు చెల్లించాలని సిఐటియు డిమాండ్. దేశంలో ఉత్తమ విద్యా విధానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయాలి, మంత్రి టీజీ భరత్.